Hi founders, good evening. మరి ఈ వారంలో మంచి మంచి అప్డేట్స్ వస్తూ ఉన్నాయి, వింటూ ఉన్నాం. మరి దగ్గరలో పబ్లిక్ లాంచ్ ఉండబోతుంది అనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఏదేమైనా ఫౌండర్స్ చాలా వరకు మంచి పాజిటివ్ థింకింగ్లోకి వస్తే వచ్చారు. మరి ఈ వీడియోలో మనం నిన్నటి రోజు రెడ్ రెఫరెన్స్ సార్ మాట్లాడిన విషయాలు కానీ, అదేవిధంగా మైకెల్లీ సార్ మాట్లాడిన విషయాలు కానీ, ఇంకా మన ఫౌండర్స్ ఎలాంటి హద్దుల్లో ఉండాలి అనే విషయం పైన ఈ వీడియోలో క్లారిటీ తెలుసుకుందాం. ఖచ్చితంగా చాలా ఉపయోగంగా ఉంటుంది. చివరి వరకు వీడియో చూడండి ఫౌండర్స్. ముందుగా మరి రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన విషయాలు ఏదంటే, మన వ్యవస్థాపకులు ఎన్డీఏపై తిరిగి సంతకం చేయాల్సి ఉంటుంది. ఇంతకుముందు చేశాము, ఇప్పుడు కొత్త ఓఎస్లో ఖచ్చితంగా మళ్ళీ ఎన్డీఏ అగ్రిమెంట్ మీద సైన్ చేయాల్సి ఉంటుంది. ఇంకా కొన్ని ఎక్స్ట్రా పాయింట్లు అనేది పొందుపరచ ఉంటారు కాబట్టి మళ్ళీ సైన్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరు అనైతికంగా ఏమీ చేయరు. మీకు వేరే ఒకరి పేరు మీద వ్యవస్థాపక పదవి ఉంది, మీరు దాన్ని యాక్సెస్ చేస్తున్నారు. మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు దానిని మీ సొంత పేరు మీద చేస్తారు, కానీ మీరు పట్టుబడతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి అనైతిక పనులు చేయకూడదు. మరి రీసెంట్గా చాలా అయితే ఐడీలు కొన్ని మారడం, అదేవిధంగా అట్లాంటివి జరిగాయి కాబట్టి దాని మీద కొంచెం మరి సార్ గారు తెలపడం జరిగింది. మనం ఎప్పుడైనా ప్రారంభించడానికి చాలా దగ్గరలో ఉన్నాము. All God's will blessings, we dreams are coming reality. కాబట్టి మనం పబ్ మన ఓఎస్ టూ పాయింట్ జీరో కానీ పబ్లిక్ లాంచ్గా కానీ ఎప్పుడైనా ప్రారంభించడానికి దగ్గరలో ఉన్నామని సారు చెప్పడం జరుగుతుంది. అందరూ దేవుళ్ళు దయలు బ్లెస్సింగ్స్ దీవెనలు మనకు ఉంటాయని చెప్తున్నాడు. మనం కన్న కలలు నిజంలోకి రావడానికి ఇప్పుడు పరిస్థితి ఉన్నట్లు సార్ చెప్తా ఉన్నాడు. చాలా ధైర్యంగా ఉండండి. నెక్స్ట్ మైకెల్లి సార్ మాట్లాడిన కొన్ని మాటలు తెలుసుకుందాం. సాధారణంగా మీ జీవితం గురించి మీరు పోరాటాలతో అనుభవించి ఉంటారు. అంటే ఇప్పటికీ చాలామంది అయితే జీవితాల్లో కష్టాలు, ఆటంకాలు, సమస్యలు అనేటివి ఎదుర్కొని ఉంటారు. చాలామంది ప్రజలు తొంభై ఐదు పర్సెంట్ మంది సాధారణంగా బిల్లుల కోసం కష్టపడుతున్నారని నేను చెప్పబోతున్నాను. మామూలుగా మిడిల్ క్లాస్ పీపుల్ అంటే ఈ నెలవారీ బిల్లులు అన్ని రూపాల్లో, మరి ఇంటి ఖర్చులు కానీ, చదువుకు చదువుకు పిల్లల చదువుకు కానీ, అదేవిధంగా నిత్యావసర జీవితంలో చాలా ఖర్చులు, మరి వాటి బిల్లులు కట్టడంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఊహించుకోండి, ఆ రకంగా కొట్టుకుపోయి వేరొకరు చేస్తుంటే మీ బిల్లులను ఎవరో చెల్లిస్తారని.
ఇప్పుడు నేను చెప్పగలను. చూడండి, ఖచ్చితంగా మన OnPassive రాబోతుంటే మన బిల్లులన్నింటినీ మరి ఖచ్చితంగా మనకు చెల్లించే అవకాశం వస్తుందని అది తీసుకున్న తర్వాత నేను దీన్ని చెప్పగలను. నేను దాన్ని నమ్ముతాను. అది ఏమి చేస్తుందో మరి ఎలా ఉంటుందో నేను నమ్ముతున్నాను. మరి ఎప్పుడే ఒక్కసారిగా మన OnPassive వచ్చిందంటే ఖచ్చితంగా ఇవన్నీ క్లియర్ అవ్వబోతున్నాయి అని అయితే మనం నమ్మాల్సి ఉంటుంది. కాబట్టి విషయాలను మార్చడం రాత్రిపూట కాదు, అది ఒకసారి వెళ్ళినప్పుడు కొంచెం సమయం పడుతుంది. కానీ అది వచ్చినప్పుడు మీ కను బొమ్మల మీద చెమట పట్టిందని మీకు తెలుసునని మీరు భావిస్తారు. అంటే మనం ఈ రాత్రికే వస్తుంది అని అట్లా ఒకరోజు అనుకునే బదులు మరి దానికి కొంచెం సమయం అంటే కొన్ని గంటలు లేదా కొన్ని రోజులు మరి పడుతుందని మనం ఊహించుకోవాలి. ఎప్పుడైతే అది వస్తుందో అప్పుడు మనం ఆశ్చర్యపోతా ఉన్నట్లు సార్ చెప్తా ఉన్నారు. నెలాఖరు రాగానే దాన్ని తీసుకెళ్తాను అంటే మీ బిల్లులు కానీ మీ కారు మీ ఇల్లు ఏదైనా అయిపోతుంది. క్లియర్గా నెలాఖరు వస్తే ఈసారి నుంచి మన బిల్లులు కానీ అదేవిధంగా మనం కొనబోయే కారు, మన కొత్త ఇల్లు, ఇవి ఏవైనా సాధ్యమవుతాయి ఒక్కసారి OnPassive global launch అయిందంటే అని సార్ క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. ధైర్యంగా ఉండండి ఫౌండర్స్, విశ్వాసంతో కంపెనీ మీద నమ్మకంతో ఉండండి. ఇంకా ఇంకొక విషయం మాట్లాడాల్సింది ఏదంటే, ఇప్పుడు మన వాళ్ళు ఏదంటే అది తెలియకుండా అసలు ఇది షేర్ చేయాలా లేదా అనేది కూడా తెలియకుండా ఫౌండర్స్ మరి కొన్ని షేర్ చేస్తున్నారు. ముఖ్యంగా మన ఎస్ఈసి కేసు మీద కొన్ని కొన్ని అయితే మరి అన్ని గ్రూపుల్లో షేర్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇలాంటివి మరి షేర్ చేయాలన్నా వద్దా అని మనం ఒక్కసారి ఆలోచిస్తే దీన్ని ఒక ఎగ్జాంపుల్తో నేనైతే చెప్తానండి. ముఖ్యంగా ఒక కుటుంబంలో ఒక తండ్రి వ్యవసాయం కానీ ఇంకా బయట బిజినెస్ కానీ ఇంకా ఏదైనా అన్నీ చేసి ఇంటికి కావాల్సిన ఆర్థికంగా డబ్బులు అందజేస్తాడు అన్ని అవసరాలకు. మరి ఇంట్లో తల్లి ఏం చేస్తుందంటే అందరికీ వంట కానీ ఇల్లు శుభ్రంగా పెట్టుకోవడం కానీ ఈ విధంగా ఇంటి పనులు చూసుకుంటుంది. మరి పిల్లలు ఏం చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళు స్కూల్కి కానీ కాలేజీకి కానీ వెళ్ళి చదువుకోవాలి. ఇక్కడ పెద్దవాళ్ళు అంటే నాన్నమ్మ కానీ తాతయ్య వాళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లో పెద్దలకు పిల్లలకు సలహా ఇవ్వడం, ఆ విధంగా ఆలనా పాలన చూసుకోవడం అది వాళ్ళు చేయాలి. అంటే ఇక్కడ ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి. మరి ఇక్కడ మనం దీన్ని ఒక్కసారి మన ఆన్పాసివ్తో పోల్చుకుంటే ఏం చేస్తున్నాం మనం? ఇప్పుడు ఆ ఇంటికి పెద్ద, మన కంపెనీకి పెద్ద సీఈఓ గారు ఖచ్చితంగా ఇన్ని రోజుల నుంచి ప్లానింగ్, డైరెక్షన్ ఆలోచన చేసి మరి ఎంతో అమౌంట్ సేకరించి ఎంతోమంది టెక్ టీంను పెట్టి ఎన్నో ప్రోడక్ట్లు ప్లానింగ్ చేసి ప్రపంచవ్యాప్తంగా ఎంతో బ్రాండింగ్ చేస్తూ ఉన్నాడు మన పెద్ద. సో ఇన్ని రోజుల నుంచి ఆయన ఒక్కడే చేస్తూ ఉన్నాడు.
తర్వాత టెక్ టీమ్. టెక్ టీము ప్రోడక్ట్లు తయారు చేయడం, వారిని వాటికి ఏఐ యాడ్ చేయడం, ఈ విధంగా ప్రోడక్ట్ల పరంగా టెక్ టీమ్, టెక్నాలజీ పరంగా ఈ విధంగా టెక్ టీమ్ చూసుకుంటుంది. ముఖ్యంగా నెక్స్ట్ వస్తే బ్రాండింగ్ విషయంలో బ్రాండింగ్కు తగిన టీం చూసుకుంటుంది. తర్వాత మన ఫౌండర్స్ ఏం చేయాలి, ఇన్ని రోజులు ఏం చేశాం, మనం పెట్టుబడి పెట్టాం, వెయిట్ చేసాం, సార్ చెప్పినట్టన్నీ చేసాం. సో మన పాత్ర అంతవరకే. కానీ రీసెంట్గా చాలామంది మన ఫౌండర్స్, సాధారణ ఫౌండర్స్ మరి అప్డేట్ తెలుస్తూ ఉన్నాయి, విషయాలు తెలుస్తూ ఉన్నాయి. మరి కాల్ చేసి ఏం మాట్లాడతారంటే, సార్ కేసు అయిపోయిందా, సార్ ఎస్ఈసి కేసు ఎంతవరకు వచ్చింది, సార్ ప్రోడక్ట్లు అన్నీ రెడీ అయ్యాయా, ఇంకా పెండింగ్ ఉన్నాయా, ఇంకా ఆరు నెలలు పడతాయా, బ్రాండింగ్ ఏమైనా చేయాలా అంటే యాక్చువల్గా మన పాత్ర ఎంతవరకు ఆ పరిధిని దాటి మరి కేసు గురించి ఆలోచించాల్సిన అవసరం మనకు లేదు. అదేవిధంగా బ్రాండింగ్ గురించి ఆలోచించే అవసరం లేదు. తర్వాత ప్రోడక్ట్ల గురించి మనం ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదు. ఆఫీసు పలానా చోట ఉంది, దాంతో ఎంతమంది చేస్తున్నారు, ఎంతమంది చేయలేదు, ఇవన్నీ విషయాలు మనకు అవసరం లేదు. ఎందుకంటే ప్రోడక్ట్ల విషయంలో టెక్ టీమ్ చూసుకుంటుంది, కంపెనీ కేసుల విషయంలో లీగల్ టీం చూసుకుంటుంది, ఇవన్నీ జరుగుతున్నాయా లేదా పెద్దయిన ఆసార్ చూసుకుంటారు. మన పాత్ర ఇన్ని రోజులు ఎంత ఉన్నామో ఖాళీగా వెయిట్ చేస్తూ ఇప్పుడు కూడా మనకు బోనస్ రూపంలో మంచిగా ఇస్తానంటున్నారు, దాన్ని తీసుకోవడం వరకే మన పని. మరి ఇన్ని రోజులు సంవత్సరన్నర క్రితం మరి ఎవరెవరో ఏదో చేసి ఇంత దూరం తెచ్చుకున్నాం, మళ్ళీ ఇలాంటివి షేర్ చేస్తా కంపెనీకి ఇబ్బందులు కలుగజేస్తా మనకి ఇలాంటివన్నీ అవసరమా చెప్పండి? మనము ఇన్ని రోజులు ఏం వర్క్ చేశాము, అది మాత్రమే ఏదైతే యాజ్ సార్ మనకి ఇస్తాడో ఇది చెయ్యండి అని అది మాత్రమే చేసి మనకు కావలసిన ఆర్థిక వనరులు అందుకో అందుకుంటాం మనం. మనది ఏదైతే వెబినార్ పెడతారో ఆ మీటింగ్కి అటెండ్ అయ్యి అన్ని విషయాలు తెలుసుకున్నాం, మన లాగిన్ లాగౌట్ ఓఎస్లో చేసుకుందాం. కానీ మన పరిధి దాటి మరీ చాలామంది మరి ఇది నాకు తెలిసి ఆ స్థాయి మనకు లేదు అంటున్నా నేను. కంపెనీ లీగల్ గురించి మనం డిస్కషన్ చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ మన స్థాయికి మన తాహతుకు మించిన విషయాలు ఆలోచించద్దని చెప్తున్నాను. దయచేసి ఎంతవరకు ఉండాలో అంతవరకే హద్దుల్లో ఉండండి. మనకు కావాల్సినది మనకు వస్తుంది, దాన్ని దాటి దయచేసి మీరు ఎక్కడ షేర్ చేయకూడదు. వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇంత మీ అకౌంట్ ఖచ్చితంగా ట్రాక్ అవుతుంది. దయచేసి జాగ్రత్తగా ఉండండి. మనకి ఏదైతే మన బాధ్యత ఇస్తాడో ఫౌండర్లుగా ఆ బాధ్యత మాత్రమే నిర్వహిద్దాం. కంపెనీ సక్సెస్లో భాగస్వామ్యం అయిదాం.